ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్వతే దేవలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతికామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. లక్ష్మీ కటాక్షం. లక్ష్మి అనేది చాలామందికి చాలా ఇళ్లలో లక్ష్మి అనేది చాలామందికి నిలబడదు. చాలామంది ఎన్నో పూజలు చేసి ఎన్నెన్నో వ్రతాలు చేసి ఎన్నో చేసుకుంటూ ఉంటారు. ఏ పూజ చేసినా వాళ్ళకి ఆ లక్ష్మీ కటాక్షం అనేది వాళ్ళకి చేతిలోకి రాకోకుండా ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టంలో ఇంకా కష్టం ఎక్కువగా ఉంది, కొంచెం ఎక్కువగా వస్తుంటుంది. ఆ కష్టం వలన వాళ్ళు చేయాల్సిన పెద్ద పెద్ద కార్యక్రమాలు కానీ పెద్ద పెద్ద పనులు కానీ బ్రేక్ అయిపోతుంటాయి. కాబట్టి ఒక్కొక్క వేళ విశేషం అనేది ఒకటి ఉంటుంది. ఒక్కొక్క ఇల్లు బిడ్డొచ్చినయాలో గొడ్డొచ్చినయాలో అంటారు. వాళ్ళకి భార్య కళ్యాణం చేసుకున్న చేసుకున్న తర్వాత ఆమె కాలు పెట్టిన దాని నుంచి వాళ్ళ ఇంట్లో చాలా వరకు కలిసి వస్తుంటుంది. ఎందుకంటే వాళ్ళు ముఖ్యంగా స్థాన మార్పు అనేది చేయాలి. సొంత ఇల్లున్నా కూడా ఆ ఇంట్లో నుంచి మారాల్సి వస్తుంది. ఎందువల్ల అంటే మీ మీద కొన్ని సంవత్సరాల పాటు నరదిష్టి ప్రయోగము, తర్వాత మీ కుటుంబానికి దరిద్ర గ్రహాలు అడ్డుకొని తిరుగుతుంటాయి. ఆ దరిద్ర గ్రహాలు ఎలా వస్తుంటాయంటే అది ఎవరెవరో పూజ చేయించుకొని నిమ్మకాయ కొబ్బరికాయ నిమ్మకాయ కొబ్బరికాయ కోడితో మంత్రించుకొని వాళ్ళ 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 మీద నుంచి ఇలా దిగదూర్చేసేసేసి రోడ్డు మీద వేసి వెళ్ళిపోతుంటారు. అది మనకు తెలియదు కదా, అనుకోకుండా టక్కన దాటి వచ్చేస్తుంటాం. మరి అది దాడి అది తొక్కి వచ్చిన వాళ్ళం ఇంట్లో వచ్చి కాళ్ళు కడుక్కోకుండా అలాగే పాదం పెట్టేస్తుంటాం. ఆ పాదం పెట్టిన కానించి ఆ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు భాగ్యభోగాలు అనేది కరువు అవుతాయి. మనశ్శాంతి ఉండదు. ఇంట్లో చికాకు గొడవలు, మానసికమైన బాధలు, భార్యాభర్తల మధ్యలో లేనిపోయిన చికాకులు, అత్తామామ మధ్య చికాకులు, మళ్ళీ అత్తా కోడల మధ్య లేనిపోయిన సమస్యలు కొన్ని వస్తుంటాయి. మరి ఎందువల్ల వస్తుంటాయంటే వీళ్ళ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాలు వాళ్ళ పక్క వాళ్ళ రూపంలో పోయి వాళ్ళ గురించి ఇలా ఏమో గురించి అత్త గురించి కోడలికి, కోడల గురించి అత్తకి లేనిపోయిన విషయాలు కొన్ని చెబుతుంటారు. నువ్వు ఇలా పని చేయమంట కదా ఇంట్లో, నువ్వు కమ్మక తిని ఇంట్లో కూర్చుంటావంట కదా అని చెబుతున్నావు అనేది బయట వాళ్ళు చెబుతుంటారు అన్నమాట. అప్పుడు చేసే వాళ్ళు కూడా అరే నేను కష్టపడుతున్నాను కదా ఇంట్లో, ఈ ఇంట్లో వచ్చిన కాడి నుంచి నేను ఎంతో కష్టపడుతున్నాను, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో నేను కూడా అలాగే కష్టపడుతున్నాను కదా, మరి ఎందుకు జరుగుతుంది ఇలాగా అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. అది ఎందువల్ల అంటే వాళ్ళ మీద ఉండాల్సిన కొన్ని చెడు గ్రహ ప్రభావన, ఆ చెడు గ్రహాల వలన వాళ్ళ అత్తామామకు కానీ అత్తామామకు కానీ తర్వాత ఇంట్లో ఉండాల్సిన అన్నదమ్ములకు కానీ, లేదా ఇంట్లో ఉండాల్సిన అక్కచెల్లెళ్ళకు కానీ, మరి ఇంట్లో ఉండాల్సిన తోటికోడళ్ళకు కానీ లేనిపోయిన సమస్యలు కొన్ని వస్తుంటాయి, లేనిపోయిన ఆలోచనలు కొన్ని వస్తుంటాయి. చిన్న చిన్న సమస్యే పెద్ద సమస్య అయిపోతుంటుంది. మరి వాళ్ళ ఇంట్లో ఒకరి మాట ఒకరికి ఒత్తిడి అనేది లేకోకుండా ఒక కుదురు అనేది అనేది ఉండదు, ఒక ఒత్తిడి ఎక్కువైపోతుంటుంది. మరి ఏది చేసినా కూడా ఏదో ఒక సమస్య అయిపోతుంటుంది. ఏది చేసినా కూడా ఇంట్లో ఉండవలసిన వాళ్ళు ఏమి చేయలేదు, నువ్వు నువ్వు వచ్చిన కాడి నుంచి మాకు దరిద్రం తగిలింది, నువ్వు కాలు పెట్టిన కాడి నుంచి మా ఇల్లు బాగోలేదు, మా వ్యాపారాలు బాగుంటలేదు, మా ఉద్యోగాలు బాగుంటలేదని చాలామంది అలాగ తిడుతుంటారు. అది ఎందువల్ల అంటే ఆ గ్రహ ఆ గ్రహాల ప్రభావం వల్ల వాళ్ళు అలాగ మాట్లాడుతుంటారు. మరి వాళ్ళ మీద ఉండాల్సిన ఆ గ్రహ ప్రభావం పోవాలి, మరి ఇంట్లో ఉండాల్సిన ఆ శూన్య దోషం అనేది పోవాలి. మరి ఆ దరిద్ర దోషం అనేది పోతేనే ఆ లక్ష్మీ దేవత అనేది మన స్థానంలో అడుగు పెడుతుంది. మరి ఆ లక్ష్మీ దేవత మన ఇంట్లో అడుగు పెట్టాలంటే మీరు చేయాల్సిన దైవ బలం ఏమిటంటే, తొమ్మిది రోజుల పాటు మీరు ఇంట్లో అందరూ శుద్ధంగా ఉండి మీ నడి ఇంట్లో పేడతో, ఆవు పేడతో ఆవు పేడ తెచ్చుకొని ఆ ఆవు పేడతోని మీరు శుద్ధంగా చేసి అక్కడ ఒక స్టార్ ముగ్గు వేయాలి. స్టార్ ముగ్గు వేసేసిన తర్వాత అక్కడ మీ చేతుకుంటా ఒక మూడు దోశల బియ్యము తీసుకొని పసుపులో కలిపి ఆ బియ్యాన్ని మొత్తం రౌండ్గా ఆ ఇస్తరాకు మీద కరెక్ట్గా రౌండ్గా దిద్దాలి. అది కరెక్ట్గా అయిపోయిన తర్వాత రౌండ్ చేసిన తర్వాత దాంట్లో తొమ్మిది దీపాలు పెట్టాలి. తొమ్మిది దీపాలు. ఆ తొమ్మిది దీపాలు పెట్టిన తర్వాత తెల్ల జిల్లేడు తెల్ల జిల్లేడు తెల్ల జిల్లేడు తెచ్చి తెల్ల జిల్లేడు ఒక కట్టె తీసుకొని వచ్చి దాంట్లో తొమ్మిది తెల్లటి లక్ష్మీ గవ్వలు లక్ష్మీ గవ్వలు తొమ్మిది లక్ష్మీ గవ్వలు తెచ్చుకొని అది పెట్టేసిన తర్వాత పసుపుతో అనేది కొంచెం తయారు చేయాలన్నమాట. పసుపుతోని గణపతిని తయారు చేయాలి. ఒక తమలపాకులో పెట్టేసి మీరు తొమ్మిది రోజుల పాటు అక్కడ మీరు చేయాల్సిన గురు మంత్రం అనేది ఒకటి ఉంటుంది. ఆ గురు మంత్రం అనేది మీరు చదివి తొమ్మిది రోజులు మీరు పూజా బలం చేసిన తర్వాత ఆ బియ్యము, ఆ అక్షింతలు, ఆ తర్వాత ఆ తొమ్మిది లక్ష్మీ గవ్వలు, దాంతోపాటు తెల్లడి తెల్ల జిల్లేడు, ఒక కట్టె దాంట్లో పెట్టేసి మూట కట్టాలి. మూట కట్టేసి ఆ మూటలో ఓం రాయాలి. ఓం ఓం రాసేసి మీ ఇంటికి ఎదురు భాగంలో కట్టుకోవాలి. ఎదురు భాగంలో కట్టుకునేటికైతే మీ ఇంట్లో ఉండాల్సిన దరిద్ర దేవత అనేది పోతుంది, లక్ష్మి అనేది మీ చేతిలో నిలబడుతుంది, మీకు ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి. ఈ దరిద్ర దేవత వెళ్ళిపోయిన తర్వాత ఈ తొమ్మిది రోజులు మీరు పూజా బలం చేసిన తర్వాత ఆ అక్షింతల్ని నాలుగు పక్కల జల్లాలి. ఈశాన్యం, అగ్ని, వాయు, నైరుతి నాలుగు మూలల్లో ఆ అక్షింతలు మీరు పూజ చేసి అక్షింతలు ఉన్నాయి కదా, ఆ అక్షింతలు చేసిన తర్వాత తొమ్మిది జ్యోతులు వెలిగించాలి. తొమ్మిది జ్యోతులు తొమ్మిది రోజుల దాకా వెలుగుతూనే ఉండాలి. అంటే మధ్యలో ఆరిపోయినా కూడా దాంట్లో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. రోజుకి మీరు ఒక్కసారైనా ఆ అందరం కలిసి చేయాలి ఆ పూజ. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో అంతమంది కలిసి చేయాలి. ఆ అంతమంది కలిసి చేసిన తర్వాత ఆ వస్తువులన్నింటినీ ఆ పమిదిలు తీసి ఆ వస్తువులన్నీ ఒక గుడ్డలో వేసేసి తెల్ల గుడ్డలో వేసి మూట కట్టి దానికి ఓమం రాసి మీకు ఈశాన్య మూలలో కట్టాలి. ఈశాన్య మూలలో మీకు తలుపు ఉందనుకోండి, తలుపు కట్టండి, లేదా తలుపు లేకపోకుండా ఉంటే ఈశాన్య మూలలో కట్టాలి. కట్టినట్టుగైతే మీ ఇంట్లో ఉండాల్సిన దరిద్ర దేవత వెళ్ళిపోతుంది, మనసు శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. మరి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని ఎన్నో బాధలు పడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీకు మీ మీద ఏమేమి జరుగుతున్నాయి అనేది, మీ మీద ఎవరెవరు చెడు పూజలు చేయిస్తున్నారనేది జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.